నమస్తే, నేను మీ సతీష్. వెలుగొండ ప్రాజెక్ట్ ప్రారంభోత్సవానికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త పొలిటికల్ స్టంట్కి అయితే కనుక తెరలేపారు. ముఖ్యంగా అభ్యర్థుల ప్రకటన ఇప్పటి వరకు ఏడో ఎనిమిదో లిస్టులు ప్రకటించారు, కానీ అందులో వచ్చినటువంటి పేర్లు, కొత్త పేర్లు, పాత పేర్లు అన్నీ కలిపి అక్కడైతే కనుక ఒక పొలిటికల్ స్టంట్ చేశారు. ఆ స్టంట్లో కూడా ఒక అంశం అయితే కనుక అర్థమైంది ఏమిటి అంటే, ఏ విధంగా పార్టీ నాయకులకి జగన్మోహన్ రెడ్డికి మధ్యన ఎడబాటు ఉంది, ఇప్పటికీ కూడా ఆ వైరం కావచ్చు, ఆ దూరం కావచ్చు, ఎలాగ అవుతా ఉంది. ముఖ్యంగా ఆయన సొంత మేనమామ ఏదైతే Balineni Srinivasa Reddy, ఆయనతోటి ఇంకా దూరం కొనసాగుతూనే ఉంది అనేటువంటిది కూడా స్పష్టమైనట్లుగా ఈరోజు నా వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పొలిటికల్ స్టంట్ ఏమిటి? బాలినేనితోటి దూరం కొనసాగుతుందా, తగ్గిందా? మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు? ఇవే అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, వెలుగొండ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రసంగాలు వాటి గురించి కాదు, కానీ అక్కడ జరిగినటువంటి పొలిటికల్ స్టంట్, అలాగే Balineni Srinivasa Reddy ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి తోటి ఆ దూరం అలాగే కొనసాగుతోంది అనేటువంటి స్పష్టం చేస్తున్నట్లుగా అయితే కనిపించింది. మరి దీని మీద మీ అబ్జర్వేషన్స్ ఏంటి, ఏం చెప్తారు?
ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డికి మనసు విరిగిపోయిందండి జగన్ చేస్తున్న ఈ రాజకీయంతో. జగను ఇప్పుడు అతను అక్కడ ఇప్పుడు ప్రకాశం జిల్లా పరిస్థితి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రకాశం జిల్లా రాజకీయాల మీద వైవి సుబ్బారెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అవుతాడు, బాలినేని శ్రీనివాసరెడ్డి ఏమో మామ మామ వరుస అవుతాడు, వైవి సుబ్బారెడ్డి ఏమో బాబాయ్ వరుస అవుతాడు. బాబాయికి పూర్తి అధికారాలు ఇచ్చేశాడు. బాబాయ్ మొత్తం అసలు దున్నేస్తున్నాడు, ఉత్తరాంధ్ర దగ్గర నుంచి ఒంగోలు వరకు మొత్తం దున్నేస్తున్నాడు. ఒంగోలులో మొత్తం సుబ్బారెడ్డి వ్యతిరేకులందరికీ కూడా చెక్ పెట్టేశాడు. పెట్టేసి సుబ్బారెడ్డి, ఈ అన్న రాంబాబు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళ వీళ్ళందరినీ కూడా చెక్ పెట్టాడు, వాళ్ళకి టికెట్లు రాకుండా చేయగలిగాడు. బాలినేని శ్రీనివాసరెడ్డికి చిరాకు పెట్టాడు. బాలినేని శ్రీనివాసరెడ్డికి ఏంటి అంటే, మాగుంట శ్రీనివాసులరెడ్డి ఎంపీగా ఉంటే మొత్తం ఆ ఒంగోలు పార్లమెంటులో ఉన్న ఏడిట్లో కూడా వైసీపీ గెలుస్తుంది అని ఈయన అబ్జర్వేషన్ బాలినేని శ్రీనివాసరెడ్డిది. అదొక అడ్వాంటేజ్, అదేదో ఉంది అని, అంటే అట్లా ఉంటే బాగుంటుంది అని ఈయన ఉద్దేశం. పార్టీ క్షేత్రస్థాయిలో అసలే పోయింది, కుంగిపోయింది మొత్తానికి. మనం మాగుంట శ్రీనివాసులరెడ్డిని పెట్టుకుంటే మాగుంట శ్రీనివాసులరెడ్డికి మంచి పేరుంది, అంటే నియోజకవర్గంలో మామూలు ఈ ఫండ్స్, గవర్నమెంట్ ఫండ్స్ రాకపోయినా కానీ ఆయన సొంత నిధులు ఖర్చు పెడతాడు. అందుకని మాగుంట శ్రీనివాసులరెడ్డి లాంటి ఒక మంచి వ్యక్తిని మనం అడ్డం పెట్టుకుంటే మనందరం బయటపడచ్చు అని బాలినేని ఎత్తుగడ, అది అది ఆయన చేస్తుంది. కానీ మాగుంట ఫ్యామిలీని అసలు బయటికి రాకుండా చేయాలనేది వైవి సుబ్బారెడ్డి ప్లాన్. ఈ తరహా రాజకీయంలో మాగుంట శ్రీనివాసులరెడ్డిని పిలిచి నూట యాభై కోట్లు డిపాజిట్ చేయి, చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని బూతులు తిట్టు అని చెప్పారు. ఆయన అన్నాడు, నీకు అవసరం ఉంటే నువ్వు తిట్టుకో, నేనెందుకు తిడతాను, నేను గౌరవప్రదమైన కుటుంబం నుంచి వచ్చాను, అందుకని నేను ఇట్ట బూతులు తిట్టడం ఇటువంటి పనులు నేను చెయ్యను, నాకు అంత అవసరం లేదు అని ఆయన క్లారిఫికేషన్ ఇచ్చేసాడు. నూట యాభై కోట్లు డిపాజిట్ అంటే నూట యాభై కోట్లు నీకు ఎందుకు ఇవ్వాలని అడిగాడు. నీకు డిపాజిట్ ఎందుకు పెట్టాలి అని అడిగాడు. అదంతా పెద్ద ఎపిసోడ్ మన అందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఫైనల్గా ఏం చేశారు అంటే తీసుకొచ్చి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అక్కడ చంద్రగిరి ఎమ్మెల్యే ఆయన, ఆయన తీసుకొచ్చి ఒంగోలు పార్లమెంటు అభ్యర్థిగా డి డిక్లేర్ చేశారు. ఆ డిక్లేర్ చేసి చెయ్యటంలో ప్రధాన పాత్ర వహించింది వైవి సుబ్బారెడ్డి. బాలినేని శ్రీనివాసరెడ్డికి అసలు ఇష్టం లేదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఓటేసేవాడు లేడు, అది అక్కడ మైనస్ అవుతుంది, ఆ మైనస్ వీళ్ళందరి మీద పడుతుంది. ఈ విధమైన రాజకీయం అక్కడ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఏంటి అంటే ఈయన వెళ్ళిపోయి వాళ్ళందరినీ పేరు పేరున ఒక ఒక నవ్వు, మొహానికి నవ్వు పులుముకొని అవన్నీ పరిచయం, వాళ్ళందరినీ ఒక్కొక్కళ్ళని పరిచయం చేయటం, ఎలక్షన్ క్యాంపెయిన్ ఎట్లా చేయాలి ఏంటి, వాళ్ళకి ఓటు ఎట్లా అడగాలో కూడా పాపం జగన్మోహన్ రెడ్డి అయోమయంలో పడిపోయాడు. వాళ్ళకి ఓటు అడిగే పద్ధతిలో కూడా మార్పు వచ్చింది. ఇక్కడే ఉన్నాడు ఆయన, ఇక్కడే ఉన్నాడు ఈయన ఇక్కడే. ఆ వీడియో మొత్తం చూస్తే నాకేమనిపించింది అంటే ఈ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఇతనిలో పరిణితి రాలేదేంటి అనిపించింది. ఒక్కొక్క క్యాండిడేట్ని పిలిచి అక్కడ పరిచయం చేసి వాళ్ళకి చెయ్యాలి అంటే అసలు అది లేదు అక్కడ. ఈయన ఇక్కడే ఉన్నాడు, ఆయన అక్కడే ఉన్నాడు అని చెప్పి ఈ వెకిలి నవ్వులు అనమాట.
అది కాదు సార్, అసలు అక్కడ ముఖ్యమైనటువంటి ఇదేంటంటే జగన్మోహన్ రెడ్డి ఇదిగో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మంచి ఎంపీ అభ్యర్థి కాబోతున్నాడు, సురేష్ అక్కడ ఎమ్మెల్యే, నాగార్జున ఇక్కడ ఎమ్మెల్యే, నారాయణ ఈ అభ్యర్థి, అభ్యర్థుల్ని ప్రకటించడానికి అది రాజకీయ వేదిక కాదు కదా సార్. వెలిగొండ ప్రాజెక్ట్ అనేటువంటిది జాతికి అంకితం చేయడం.
జగన్మోహన్ రెడ్డికి పార్టీకి ప్రభుత్వానికి తేడా తెలియదు, పార్టీ మీటింగ్కి ప్రభుత్వం మీటింగ్కి తేడా తెలియదు. అందుకనే నేను ఆ పాయింట్ చెప్పలేదు. అసలు అక్కడ మొత్తం బాలినేని శ్రీనివాసరెడ్డిని చూపించి ఇగో మంత్రి, మీ మంత్రి ఇక్కడే ఉన్నాడు, ఫస్ట్ ఏమో మంత్రి అన్నాడు, తర్వాత కాబోయే మంత్రి అన్నాడు, మళ్ళీ మంత్రి అవుతాడు అన్నాడు.
కాబోయే మంత్రి.
అంటే మంత్రి పదవి అష్యూరెన్స్ ఇచ్చినా కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక్క అడుగు కూడా జగన్ వైపు వెయ్యలేదు. ఇది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డిని ఒక విషయంలో మెచ్చుకోవాలి. జగన్ జగన్కి అసలు ఏమీ లేనప్పుడు, తాడు బొంగరం లేనప్పుడు అతనితోటే ఉండి అతనికి రాజకీయాలు నేర్పించి అతన్ని ఒక ఇది దశకి తీసుకొచ్చిన తర్వాత అంతా వాడుకున్న తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డిని వదిలేశాడు. ఆ తర్వాత మళ్ళీ ఏదో రాజీ కూతురి మళ్ళీ టికెట్ ఇచ్చారు, అది వేరే విషయం. అంటే బాలినేని శ్రీనివాసరెడ్డి ఏ మాట కామాట చెప్పుకోవాలి, అతను కొంచెం సెన్సిటివ్ పర్సన్. అంటే వైవి సుబ్బారెడ్డి మొత్తం తన రాజకీయాన్ని చక్రం తిప్పుతాడు, అట్లా బాలినేని శ్రీనివాసరెడ్డి స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తాడు. సో ఈ పరిస్థితుల్లో ఈ మొత్తం ఎపిసోడ్లో మంత్రి అంటే అంతకు ముందర చాలామందిని మంత్రుల్ని చేస్తా అన్నాడు, అది కూడా మనం ఇక్కడ ఒకసారి చూసుకోవాలి.
ఆళ్ళ రామకృష్ణారెడ్డిని మంగళగిరిలో వెళ్ళి నేను మంత్రిని చేస్తా అన్నాడు, చేయలేదు, అయిపోయింది, ఐదు సంవత్సరాలు అయిపోయింది. చిలకలూరుపేట వెళ్ళి మర్రి రాజశేఖర్ని మంత్రిని చేస్తా అన్నాడు, అదే అయిపోయింది. సో అందుకని విశ్వసనీయత లేని మాటల్ని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు అనేది బాలినేని శ్రీనివాసరెడ్డికి బాగా అర్థమైంది. అందుకనే నువ్వు కాబోయే మంత్రివి అని చెప్పినా కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక్క అడుగు కూడా జగన్ వైపు వేయలేదు. ఇది ఒంగోలు రాజకీయాలు మొత్తం నిశితంగా పరిశీలిస్తున్న వాళ్ళందరికీ అర్థమైపోయింది. ఒంగోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎప్పుడైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ పెట్టారో ఆ రోజుతోటి ఫుల్ స్టాప్ పడిపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ భవిష్యత్తు లేక లేదు అనేది అక్కడ మొత్తం సర్వే రిపోర్ట్ కూడా అదే చెప్తున్నాయి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ఈ రోజున ఏదైతే వెలిగొండ ప్రాజెక్టు జాతికి అంకితం చేస్తున్నామంటూ కూడా ఏదైతే ఒక కార్యక్రమాన్ని నిర్వహించారో ఆ కార్యక్రమం ద్వారా కూడా పూర్తిగా జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి ప్రయత్నం చేసే కుట్రలో అయితే కనుక చేశారు. ఈ క్రమంలోనే అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నట్లుగా ఆయన ఒక పొలిటికల్ స్టంట్ చేసినప్పటికీ కూడా ఆ పార్టీలో ముఖ్యంగా ఇప్పటికీ ఎలాంటి విభేదాలు ఉన్నాయి, అలాగే ముఖ్యంగా ఆయన సొంత మామ వరుస అయ్యేటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డితోటి జగన్మోహన్ రెడ్డికి ఇద్దరికి మధ్యన ఏదైతే ఒక వైరం నడుస్తూ ఉందో, ఒక దూరం పెరిగిపోతూ ఉందో, ఆ దూరం ఇప్పటికి దగ్గర అవుతుంది అని చెప్పేసి అని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నాలు చేసినా కూడా ఈ రోజు సభతో మాత్రం ఎక్కడా అలాంటి పరిణామాలు లేవు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి బాలినేనికి మధ్యన దూరం అలాగే ఉంది అనేటువంటిది ఆ వేదిక స్పష్టం చేసింది అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.